Welcome to Varalakshmi kitchen. టమాటాలు హాఫ్ కిలో తీసుకోవాలండి. బాగా కడుక్కొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు వేసుకోవాలి. వాటర్ వేసుకోవాలండి. ఒక గ్లాస్ అన్ని వాటర్ వేసుకున్న తర్వాత గ్యాస్ పైన పెట్టుకోవాలండి. గ్యాస్ పైన పెట్టుకున్న తర్వాత ఒక టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా మరిగించుకోవాలండి. మరిగించుకున్న తర్వాత బాగా మరుగుతూ ఉంది. ఇప్పుడు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక చిన్న రోల్ తీసుకుని దానిలో ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. బాగా మ్యాష్ చేసుకోవాలి, దంచుకోవాలండి. ఒక తెల్లవై ఒక గడ్డ తీసుకున్నాను అండి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి తీసుకున్నాను. బాగా దంచుకోవాలండి. ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు, ఒట్టిమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు అల్లము, తెల్లవాయను, జీలకర్ర దంచుకున్న తర్వాత దానిలోకి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఉడకబెట్టిన ప్యూరీ వేసుకోవాలండి. ప్యూరీ వేసుకున్న తర్వాత ఇప్పుడు దానిలోకి ఒక గ్లాస్ అంత వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత బాగా పిసుక్కోవాలి. పిసుక్కున్న తర్వాత దానిలో రసం అంతా టమాటా పక్కనంతా తీసి పెట్టాలండి. తీసి పెట్టి దానిలోకి అంతా రసం అంతా పోసుకోవాలి. పోసుకున్న తర్వాత మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత పోసుకోండి. దానిలోకి వచ్చి కారం పొడి 1 టీ స్పూను, ఉప్పు 1 టీ స్పూను, కొత్తిమీర ఉప్పిడి కూడా వేసుకోవాలండి. అట్లే రసం పౌడర్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ అంతా బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ వేసుకొని ఒక 5 మినిట్స్ బాగా మరిగించాలండి. మరిగించిన తర్వాత వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే.